హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. పెత్తరమాస రోజు మా కాలనీలో జరిగిన బతుకమ్మ సెలబ్రేషన్స్ అండి ఇవన్నీ, బతుకమ్మ సంబరాలు. ఆ రోజు మనకి ఫస్ట్ డే కదా బతుకమ్మని తయారు చేయడం. ఆ ఫస్ట్ డే రోజు ఎంగిలి పూల బతుకమ్మని అయితే తయారు చేస్తారు. అలానే రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఇలా నవరాత్రులు 9 రోజులు 9 రకాల పేర్లతో బతుకమ్మలను అయితే తయారు చేస్తాము. రంగురంగుల పువ్వులతో, తంగేడు పువ్వు, గునుగు పువ్వు, ఇలా అన్ని రకాల పువ్వులతో అయితే అలంకరణ చేసుకొని ఆ బతుకమ్మని కలర్ఫుల్గా అయితే అలంకరణ చేసి, మనం అంతే బతుకమ్మ ఎంత కలర్ఫుల్గా ఉందో మన ఆడవాళ్ళు కూడా ఈ దేవి నవరాత్రులు బతుకమ్మ సెలబ్రేషన్కి అయితే అందరూ అంతే కలర్ఫుల్గా రెడీ అవుతారు. అంత చక్కగా రెడీ అయ్యి ఆటపాటలతో సంతోషంగా 9 రోజులు ఎంజాయ్ చేస్తారు అందరూ. అసలు ఈ బతుకమ్మ ఎందుకు చేస్తారు, బతుకమ్మ విశిష్టత ఏంటి అనేది ఒక చిన్న కథ, నాకు తెలిసిన కథ, ఒక చిన్న కథ చెప్తాను. పూర్వం ఒక రాజుకి ఏడుగురు కొడుకులు, ఒక కుమార్తె పుట్టిందంట. అయితే ఆ ఏడుగురు కుమారులు తన చెల్లెల్ని ఎంతో గారాబంగా అల్లారు ముద్దుగా అయితే పెంచుకుంటారు. ఆ ఏడుగురు అన్నదమ్ముళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఒకరోజు ఆ అన్నదమ్ముళ్ళందరూ వేటకు వెళ్ళాల్సి వచ్చి తన భార్యలకి మా చెల్లెల్ని మంచిగా చూసుకోవాలి అని చెప్పేసి అడవికైతే వెళ్తారంట. ఆ టైంలో వాళ్ళ వదినలు తనని చిత్రహింసలు పెట్టడం, సూటిపోటి మాటలు అనడం, ఇంకా పెద్ద వదిన అయితే పాలల్లో విషం కలిపి ఆ చిన్న చెల్లెలకి ఇస్తే ఆ పాలు తాగి తన గారాబంగా పెంచుకున్న చెల్లెలు అయితే మరణిస్తుంది, చనిపోతుందంట. ఆ చనిపోయిన వాళ్ళ చెల్లెల్ని ఎవరికి తెలియకుండా ఒక దగ్గర పాతి పెడతారంట. తనను పాతి పెట్టిన చోట ఒక తంగేడు చెట్టు విరగబూస్తుందంట. అయితే వీళ్ళు అన్నదమ్ముళ్ళు అడవి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మా చెల్లెలు ఎక్కడా అని అడిగితే మాకు తెలియదు అని చెప్పడంతో వాళ్ళు అడవి అంతా గాలించి ఎంత వెతికినా దొరకకపోయేసరికి అలసిపోయి ఆ తంగేడు చెట్టు కింద కూర్చుంటారంట. అయితే తన చెల్లెలు ఆత్మరూపంలో వచ్చి తనకు జరిగిందంతా చెప్పుకొని బాధపడుతుందంట. వాళ్ళ అన్నయ్యలు నీకేం కావాలో అడగమ్మా అని చెప్తే, నన్ను ఈ తంగేడు పువ్వుతో బతుకమ్మలా నన్ను పేర్చి అందరూ నన్ను ఆదరించి పూజించాలి. అసలు పేరులోనే ఉంది బతుకు అమ్మ అని, అంటే బతుకు అమ్మ ఎల్లప్పుడూ బతుకమ్మ రూపంలో తన చెల్లెలు బ్రతికే ఉంటుంది అని అర్థము. ఇంకొకటి చెప్పాలంటే ఎక్కడా లేని సాంప్రదాయం పద్ధతి మన దగ్గర. అంటే ఒక పువ్వునే మనం దైవంగా భావించి పువ్వుకి పూజ చేస్తాం మనము. అలాంటి సాంప్రదాయం మరెక్కడా అయితే లేదు. చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ నవరాత్రులు వచ్చాయంటే ఆడవాళ్ళు ఏ పండగకి వెళ్ళి ఇంత స్వేచ్ఛగా ఆనందంగా ఆటపాటలతో ఏ పండగకి ఆడరు నాకు తెలిసి. దసరాకి మాత్రమే ఈ నవరాత్రులు ఆడవాళ్లకు నచ్చినట్టుగా తన ఆటపాటలతో మంచిగా బతుకమ్మను పేర్చుకొని వాళ్ళు అంతే అందంగా తయారయ్యి వచ్చి 9 రోజులు సంతోషంగా ఆనందంగా. మా కాలనీలో ఈ బతుకమ్మలన్నీ ఫస్ట్ ఎంగిలి పూల బతుకమ్మల రోజు ఇన్నే బతుకమ్మలు ఉన్నాయి. లాస్ట్ సద్దుల బతుకమ్మ రోజు అయితే అసలు అక్కడ స్పేసే ఉండదు, అన్ని బతుకమ్మలు అయితే వస్తాయి. చాలా ఘనంగా జరుపుతారు. డీజేలు పెట్టి మంచిగా ఆటపాటలతో అయితే అందరూ చిన్న పెద్ద తేడా లేకుండా ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తాము. ఇక్కడ ఈ వీడియో ఏమో మా ఇంటి దగ్గర సిస్టర్ చేసింది బతుకమ్మ. అక్కడ కాసేపు ఆడుకొని మా కాలనీలో అక్కడ వెళ్ళి కూడా కాసేపు అయితే ఆడుకొని వచ్చాను. బతుకమ్మ వస్తే చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకొకటి, ఆ బతుకమ్మ ఎంత అందమైన పువ్వులతో ఎంత బాగా అలంకరణ చేస్తామో మన ప్రతి ఆడబిడ్డ బతుకులు కూడా అంతే అందంగా అంతే సంతోషంగా ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. అందరూ నవరాత్రులు ఫుల్గా ఎంజాయ్ చేయండి. ఎలా ఎంజాయ్ చేస్తున్నారో కామెంట్ రూపంలో అయితే చెప్పండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ చేసి నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేసేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఓకే మన బాయ్.